Telangana రాష్ట్రంలో అంగన్వాడీలకు నూతన కొలువులు. తెలంగాణ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న anganwadi టీచర్ల ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదలకు ఎట్టకేలకు క్లారిటీ వచ్చింది. మరియు మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా 14,000 anganwadi టీచర్లు, హెల్పర్ల ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదల చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 6,399 anganwadi టీచర్లు, 7,837 anganwadi సహాయకుల ఖాళీలను భర్తీ చేయనుంది. ఇకపోతే anganwadi ఉద్యోగాలకు అర్హతలు ఇవే. anganwadi టీచర్ ఉద్యోగంకు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. గతంలో anganwadi టీచర్ పోస్టుకు కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉండేది. ఈసారి వయోపరిమితి 18 నుంచి 35 ఏళ్ల మధ్య ఉండాలి. అలాగే 65 ఏళ్ళు దాటిన తర్వాత వారి సేవలను వినియోగించుకోకూడదు. ఖాళీల్లో 50% హెల్పర్లకు పదోన్నతులను కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టుల్లోనూ 50% పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. ఇందుకు 5 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న టీచర్లను నిబంధనలకు అనుగుణంగా నియమించాలి. అయితే ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్న వారిలో కొందరికి కనీస విద్యా అర్హతలు లేకపోవడంతో టీచర్ల పోస్టుల భర్తీలో ప్రభుత్వం నిర్ణయం మేరకు వ్యవహరించాలని శిశు సంక్షేమ శాఖ భావిస్తోంది. ఇది ఇవాల్టి న్యూస్. కాబట్టి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే, అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.